జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ అనంతపురం జిల్లా అధ్యక్షులు తాళంకి వెంకటరత్నమయ్య మాట్లాడటం వలన ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరుల సమూహంలో మనకు ఈ కురుకుంట గ్రామము నందు ఒక ఆలయం నిర్మించుటకు అక్కడ 3.5 ఎకరములో మన రామాంజనేయులు అనే వ్యక్తి నిర్మించదలిచినాడు. అక్కడికి ఒక 4 నెలల క్రితం విగ్రహం, అమ్మవారి విగ్రహం తెచ్చారు. తెచ్చిన తర్వాత దాన్ని మనము మా మంత్రి గారిచే కానీ ఎమ్మెల్యే గారిచే కానీ దాన్ని ప్రతిష్ఠించాలని అనుకున్నారు. కానీ అంతకు లోపలనే దాన్ని ఈరోజు తెల్లవారుజామున అది భిన్నమైనది. అది ఎవరు చేసినారు, ఏం కథ అనేది తెలియడం లేదు. కానీ రామాంజనేయులు అనే వ్యక్తి మాకు తెలుసు అని చెప్పారు. మేము వాళ్ళకు ఇట్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వవాలని అని చెప్పాము. దానికి ఎస్ఐ, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టరు, తర్వాత ఎస్పీ గారికి లెటర్ ఇవ్వమని చెప్పాము. ఇది అనంతపురం జిల్లాలో ఇలా ఎందుకు జరుగుతున్నదో అర్థం కావడం లేదు. నేను పత్రికా సమూహంగా తెలియజేయడం ఏమనగా, ఈ విధంగా జరిగినచో రేపు వేరే కొన్ని కోణాలలో చూడాల్సి వస్తుంది. ఎందుకంటే హిందువులు ఎంతో సహనంతో ఉంటారు. కానీ మన హిందువుల్లో కొంతమంది స్థలం గురించి దాన్ని ఏదో ఒక పల్లెల్లో ఉన్న విభిన్న వ్యక్తుల వలన ఇబ్బందులు కలుగుతున్నాయి. ఇది ఏదైనా కానీ సామరస్యపూర్వకంగా జరపవలను. లేని ఎడల విగ్రహం భిన్నం చేయకుండా చేస్తే బాగుంటుంది. లేకపోతే హిందూ దేవాలయాల మనోభావాలు దెబ్బతింటాయి. దీన్ని మేము ఎంతటి వరకైనా మేము వెళ్ళగలమని తెలియజేస్తున్నాము. రామాంజనేయులు గారు కూడా మేము భరోసా తెలుపుతున్నాము. విశ్వ హిందూ పరిషత్ మీ వెనకాల మేము ఉన్నాము అనే విషయం తెలుపుతున్నాము. దీన్ని ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అవతల ఎవరు అక్కడ?
అక్కడ వ్యక్తి మాకు
వదిలే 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 వదిలే
పేరు అనేది నాకు ఇక్కడ ఇది పేపర్ ఇవ్వలేదు నాకు, కానీ భిన్నమైనది. దాని గురించి పరీక్షించి గవర్నమెంటే బాధ్యత తీసుకొని ముందుకు నడిపించవాలని కోరుతున్నాము.
ఉన్నా నా పేరు విశ్వనాథ్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ అనంతపురం జిల్లా కార్యదర్శి. ఇక్కడ కురుగుంటలో జరిగిన విషయం ఎలా అంటే, దీనికి సంబంధించి అది రెవెన్యూకి సంబంధించో, ల్యాండ్కి సంబంధించో, లేకపోతే వ్యక్తిగత సంబంధించో ఉంటే అక్కడ విశ్వ హిందూ పరిషత్తోనో హిందువులతోనో పని లేదు. కానీ అది వ్యక్తిగతం దాన్ని లేకపోతే రెవెన్యూ సంబంధించిన దాన్ని గుడి వరకు, అమ్మవారి విగ్రహం వరకు తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో అక్కడ తెలుసుకోవాలా. విషయం ఏంటంటే ఏదైనా ఉంటే అది వ్యక్తిగతంగా పరిష్కరించుకోవడమో లేకపోతే లీగల్గా పరిష్కరించడమో చేసుకుంటే సరిపోయేది. అలా కాకుండా అమ్మవారి విగ్రహాన్ని పాల్గొట్టడం అనేది అది హిందువుల, అన్యమతస్తుల ఎవరైనా కానీ ఇంకెవరైనా ఉండొచ్చు, దాని మీద జోలికి పోవడం అనేది చాలా తప్పది. అందువల్ల విశ్వ హిందూ పరిషత్ ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకున్నాం. దీని గురించి సంబంధించి రామాంజనేయులు గారు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద పోలీసులు తొందరగా ఎంక్వైరీ చేసి పారదర్శకంగా అది ఎవరైతే చేశారో, ఎందుకో వాళ్ళ మోటివ్ ఏందో అన్ని కనుక్కొని వాళ్ళకు తగిన శిక్ష చేసి దాని మీద చర్య తీసుకునేటట్టు చేస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని ఎంత దాకైనా మేము తీసుకెళ్తాం. అది హిందువులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే అన్యమతస్తులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరినైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. హిందువుల జోలికి వచ్చినా, హిందువుల దేవాలయాల జోలికి వచ్చినా, గోవుల జోలికి వచ్చినా కూడా మేము ఎక్కడ వదిలిపెట్టాము. విశ్వ హిందూ పరిషత్తు ఎంతకైనా పోరాడతాం. దీనికి సంబంధించి సమగ్ర విచారణ జరిపించి తొందరలోనే దీనికి సంబంధించిన వివరాలు పబ్లిక్గా ప్రజలందరికీ తెలిసేలా తెలియజేయాలని, అదేవిధంగా దీనికి సంబంధించి ఆ గ్రామస్తులు, కురుగుంట గ్రామస్తులు కూడా ఆందోళనలో ఉన్నారు. అంటే ఇలా ఎందుకు మన గ్రామంలో జరిగింది, ఎందుకు జరుగుతుంది, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మళ్ళీ ఎప్పుడైనా కూడా జరగచ్చు. ఇది ప్రతి చోట జరుగుతూ వస్తున్నాయి, అనంతపురంలో కూడా మొదలైనాయి. వీటి మీద సమగ్ర విచారణ జరిపించి తొందరగా ఇటువంటివి రిపీట్ కాకుండా చర్య తీసుకుంటే బాగుంటుందని.
ఇంకోటి సింగనమల ఇష్యూ కూడా చెప్పు. ఇది అయినాక
ఇంతకుముందే ఇలాంటి సమస్యలు సింగనమలలో కూడా ఒక గుడికి సంబంధించి ఆ రాజకీయాల వరకు జరిగింది అది. అలానే ఇప్పుడు ఏదో సమస్య, నిన్న అలాగే వినాయక మండపాలకు సంబంధించి కళ్యాణదుర్గంలో ఒక సమస్య. సో ఇలా ఇవి ఎక్కడో జరుగుతున్నాయి అనుకున్నాము, ఇప్పుడు అనంతపురం జిల్లాలో కూడా మొదలయ్యాయి. దీనికి సంబంధించి పోలీస్ వ్యవస్థ, ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఇంకెవరైనా కలెక్టర్ గారు కావచ్చు, దీని మీద కొంచెం కేంద్రీకరించి ఇలాంటి సెన్సిటివ్ విషయాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటివి జరిగిన తర్వాత మళ్ళీ హిందువులు ఏదో సహనంతో ఉన్నాము, భక్తితో ఉన్నాము అంటే మీరు రెచ్చగొడుతున్నారు అవతలలో. అంటే ఇది అవతల రెచ్చగొడుతున్నారంటే వాళ్ళకు తగిన శిక్ష
వాటలేమన్నా వాటర్.
వేయకపోతే ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సహకరించినట్లే. ఆ అవతల ఎవరైనా కావచ్చు, ఇలాంటి జరుగుతున్నాయి చేస్తున్నారంటే ప్రభుత్వాలు వాళ్ళకి సహకరించినట్లే. వాళ్ళకు తగిన శిక్ష వేయకపోవడము, న్యాయం చేయకపోతే. సో ఇది ఒకవేళ ప్రభుత్వాలు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చేయలేకపోతే మేము హిందువులము, విశ్వ హిందూ పరిషత్తు కార్యకర్తలం అందరం, బజరంగ్ దళ వాళ్ళం కూడా మేము చేతుల్లోకి తీసుకోవాల్సి వస్తుంది. మేము చేతుల్లో తీసుకున్నాక మళ్ళీ కమ్యూనల్ ఇష్యూస్ అయినాయి, అవైనా ఇవైనా అని చెప్పి నెత్తినోరు కొట్టుకునే ఏం జరగదు. ఖచ్చితంగా మేము మీరు చేయలేకపోతే మేము చేతుల్లోకి తీసుకొని మేము సాధిస్తాం, మేము చేస్తాం, మేము న్యాయం చేస్తాం. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఎవరికైనా అందరికీ ప్రభుత్వ అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే హిందువులకు, హిందూయేతరులకు కూడా అదే చెప్తున్నాం. మీ వ్యక్తిగత విషయాలు ఏముంటే అక్కడ వరకు ఆపండి, అక్కడ వరకు చూసుకోండి. అంతేగాని గుళ్ళకు, దేవాలయాలకు, గోవుల వైపు వస్తే బాగుండదు.